నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేలో ముప్పై మందినే తీసారు ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు నూట ఐదు మంది అట్టాగే ఉన్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదండి రాధాకృష్ణ గారికి ఆ బిఆర్నాయుడు కంటే అడికి అట్టాకు బుద్ధి లేదు వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకటి వెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం లేదా డబ్బులు వేసు పెట్టే అమ్ముకు తగ్గటం ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణ ట్రై చేస్తాడు బీఆర్ నాయుడు ట్రై చేస్తాడు ఆడి పౌడర్ డబ్బా ట్రై చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకి ఒక ఎంతో ఒక ఐదు కోట్లు కంబినేషన్ పడేస్తే సీట్ ఇచ్చిస్తారు చంద్రబాబు గేడు ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైలవరం అభ్యర్థి దగ్గర ఏం డబ్బులున్నాయో ఒక ఎకరం పొలం ఉంది ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు మిజయవాడు వెస్ట్ ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి పది లక్షలు క్యాష్ ఉందా ఒక సర్పంచ్ తెల్ల రేషన్ కార్డు సీట్ ఇచ్చాడు మీరేనా కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తాను ఒక బ్రోకర్ గారి ఇప్పిస్తాను డబ్లుంటేనే ఎవరు వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్ద పెద్దపేట వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు నీకు ఉంటే ఇవ్వు నువ్వు మగాడివైతే ఇవ్వు నీ బీసీలు వెన్నుముక్క అని చవితా తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు గాని మైనార్టీలకు కానీ ఎస్టీలకు గాని ఎస్సీలకు గాని సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దాం అన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి ఇష్టం జగన్మోహన్ రెడ్డి గారి సీటు మార్చడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి ఇష్టం మధ్యలో ఈ తెలుగుదేశం ప్రవర్గాలకు ఎందుకు మా వాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దబ్బి ఈ భోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని బోకరగాళ్ళని మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ బోకర్గాళ్ళకి ఈనాడు తెలుగు తమ్ముళ్ళ చెప్పేవాడు చంద్రబాబు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్చార్జీల్ని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చే వాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు ఏంటి అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారు సీట్ అనౌన్స్ చేశారా బొత్సగర్ సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నల్గా అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గన్నవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నూజూడి అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లు గబులు చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్ సిపి సీట్లు ఎవరు ఇస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ బిఆర్ నాయుడు పెడుస్తాడా లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు ఎవరిస్తాడు అదే వైఎస్ఆర్ సిపి సీట్లు మార్పులు చేపలు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా గడేసిన న్యూస్ ఆల్ బోగస్ న్యూస్ ఏబిఎమ్ ఏంటి ఆల్ బోగస్ న్యూస్ రాధాకృష్ణ ఫ్లెక్సీలు ఫ్లెక్సీనా ఎన్ని ఎక్కడెక్కడ నాకైతే గ్రూపు లో రెండు మార్కెళ్ళే గ్రూపు లో మనం ఎక్కడ చూసావు గురువారి మరి ఫ్లెక్సీలు అంటారు ఫ్లెక్సీ ఇతర వ్యక్తులు సంబంధించిన ఫ్లెక్సీలు రెండు అయితే ఫ్లెక్సీలు అంటారు నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారి కూడా గురువారి సిట్టిస్తారు రాష్ట్రం సెంటర్ లోనే ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు పొద్దున్న తీస్తారు ఎవడో గుళగాడ రాత్రి కట్టించాడు ఎవడో కూడా వెళ్ళి తెలిసాడని ఇప్పుడు కలిస్తే మా పార్టీ చెప్పుద్ది లేతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చెబుతా వీళ్ళకెందుకు దొరదకుంటాగు రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే అనుకోని చంద్రబాబు గారిని చెప్పి గుడివాళ్ళలో కట్టమని అది అత్తగా ఏడో లేక నాకు ఈ నాకు కొడుకులు సీటు తీసేస్తాను సీటు పోద్దా అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు రాధాకృష్ణ గారి బీఆర్నాయుడు గారి పోరాడు అబ్బాడు ఇప్పుడు గుడివాడలో నేను పోటీ చేయాల లేదన్నది ఎవరు చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతా లేకపోతే వైఎస్ఆర్ సిపి చెప్పు ను టీవీ ఫైవ్ మహాన్యూస్ చెప్పుద్దా ఎవరు చదువుతారు నా సీటు మార్చుమో లేదా సీటు నన్ను చేంజ్ చేయడం లేకపోతే నన్ను దీని వేరే వాళ్ళకిస్తే ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి బాబాయ్ చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ ఇప్పటి నా కొడుకు మారుతారు నా సీటు నేను చంద్రబాబు ఎవడు చంద్రబాబు గారి తరపున తెలుగుదేశం పార్టీ ఏదైనా ఒక ఫ్లెక్సీ కట్టించిన ఒకళ్ళు అవి చేసి నా కొడుకులు దొరదుకుంటు ఎవడో కట్టించుకుంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటి కట్టారు రాత్రి పన్నెండున్నర కట్టారు పొద్దున్న పొద్దున్నే తీస్తారు ఎవరు తీస్తారు ఎవరు మన నా తీసారు తీస్తారు దగ్గరికి వచ్చాడా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివారి తెలుగుదేశం పార్టీ సీట్ అని బీఆర్ నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌడర్ డబ్బా గారి అధికార పరిమిదని నేను గడిచిన అయిపోతాడని చంద్రబాబు గడి సీటు ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌద దద్దమ్మలు చంద్రబాబు అండ్ టీమ్ దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు మీద చెప్పాడు నాలుగు గంటలే చెప్పాడు చాలా కుట్రలో కుతంత్రాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తాను అండి ఒకటి చెబుతాడు గన్నవరం వాళ్ళ మీద వంశి పోటీ చేస్తాడు ఆయన ఎవడ మారుతాడని నేను అడుగులు చెప్తారా ఊరి వాళ్ళు మారుతున్నాడు మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా వైసీపీ సీట్లు కాబట్టి వీళ్ళు ఇచ్చేస్తారండి తెల్లం మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పాడుతున్నాడు రాధాకృష్ణ గౌడ్ జిల్లా బీఆర్నాయుడు లిస్ట్ బాగా పౌడర్ డబ్బా డెబ్బాడు లిస్ట్ బాగా వేస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బఫూన్ గడ్ ఎవరు బొత్స మరి ఆయన అయితే ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారు అని గన్నవారం నేను వెళ్తానండి ఒకటి చదువుతాడు గన్నవరం వల్ల నేను వంచి పోటీ చేస్తాడు ఆయన ఎవరు మారుతాడని అడుగులు చెప్తారా ఊరి వాళ్ళని అంటే మారుతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి ఎల్లం మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పేడుతున్నాడు రాధాకృష్ణ గోజుల్లో నాయుడు లిస్ట్ పేడుతున్నాడు పౌర డబ్బా గౌడ లిస్టుతున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బొఫూన్ గళ్ళు ఎవరు బొత్సీట్ కూడా అనౌన్స్ అయ్యారు మరి ఆయన పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు